ఎలక్షన్లో ఫోటోల కోసం అని చెప్పి మహదేవయ్య ఫోటోషూట్ తీయించుకుంటూ ఉంటాడు. ఇంతలో సత్య, నందిని అక్కడికి వస్తూ ఉంటారు. అది చూడగానే సత్య వాళ్ళ అత్తయ్య సత్య దగ్గరికి వెళ్ళి, మీ మామయ్య గారి చిరునవ్వు చూడు ఎలా ఉందో, సినిమాల్లో నవ్వుతారు చూడు అలాగనే నవ్వుతున్నారు కదా, చాలా అందంగా ఉన్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య, నందిని అయితే చాలా కోపంగా వాళ్ళ మామయ్య వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే సత్య దగ్గరికి వచ్చి, ఏంటి సత్య నీకు కూడా దిగాలని ఉందా ఇలాంటి ఫోటోలు, సరే అయితే నువ్వు కూడా దిగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే చాలా కోపంగా క్రిష్ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం, సత్య నువ్వు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నావు కదా, మరి నీకు కూడా కొన్ని ఫోటోలు ఉండాలి కదా, నువ్వు కూడా వెళ్ళి దిగితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే క్రిష్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నందిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎల్లు వదిన నువ్వు కూడా ఫోటోలు దిగు అని చెప్పేసి అయితే ఫోటోలు దిగమని చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య తనకు వచ్చిన పోజులతో ఆ ఫోటోలను అయితే దిగుతూ ఉంటుంది. అది చూసిన మహదేవయ్య చాలా కోపంగా క్రిష్ వైపు అలాగే సత్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అమ్మ, ఏం చేస్తున్నావురా నువ్వు, మీ నాన్నగారు ఏమో ఆ ఫోటో షూట్ పెట్టుకుంటే నీ భార్యకు తీయిస్తున్నావా నువ్వు ఇప్పుడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న క్రిష్ మాత్రం, ఎందుకమ్మా ఇద్దరికి తగలేయడం డబ్బులు, అదేదో ఒకదానితోనే అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.